జూబ్లీహిల్స్ సీఎం revanthreddy నివాసంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మంత్రి Sridhar Babu, AICC incharge Deepa Das Munshi, AICC secretary Rohit Chaudhary, ఎమ్మెల్సీలు మహేష్ కుమార్ గౌడ్, పట్నం మహేందర్ రెడ్డి ఇతర నేతలు పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క వాహనాన్ని పోలీసులు తనిఖీ చేశారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఈ క్రమంలో పోలీసులు అందరి వాహనాలను తనిఖీ చేస్తున్నారు. ఇందులో భాగంగా మధిర మండలం ఆత్కూర్ క్రాస్ వద్ద భట్టి విక్రమార్క వాహనాన్ని పోలీసులు ఆపి తనిఖీ చేశారు. వాహనం ఆపి తనిఖీలు పూర్తయ్యే వరకు భట్టి విక్రమార్క వాహనంలో కూర్చొని సహకరించారు. కారు వెనుక భాగం సహా అంతా తనిఖీ చేశారు. సహకరించినందుకు ఉప ముఖ్యమంత్రికి పోలీసులు ధన్యవాదాలు తెలిపారు. ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి kcr పంట పొలాల సందర్శనపై రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. శాసనసభ సమావేశంలో చర్చకు రాకపోయినా ప్రతిపక్ష నాయకుడిని అనే బాధ్యతతో పంట పొలాలు తిరుగుతున్న మీకు తమ ప్రభుత్వం తరపున పంట పొలాలకు ఇబ్బంది ఉంటే చూపెట్టండి అని హెచ్చరించారు. మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. రైతులకు నష్టం జరిగిందంటే వర్షాభావ పరిస్థితులే కారణమన్నారు. ప్రాజెక్టులపై ఎప్పుడు చర్చకు రమ్మన్నా రావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. మీరు అధికారం నుండి దిగే నాటికి ఉన్నప్పుడు ఇప్పుడు ప్రాజెక్టుల వారీగా నీటి లభ్యత, నీటి నిల్వలపై చర్చిద్దామన్నారు. తాగు సాగునీటికి వాటిని ఎలా వాడామో స్పష్టంగా చెప్పడానికి చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
అదేవిధంగా నేను మీరు పంట పొలాలు తిరిగే కంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రకృతి వైపరీత్యం అంటే గతంలో మీరున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావం తక్కువ ఉండడం కారణంగా ఇలా భూగర్భ జలాలు అంటికి కట్టి దాని తదుపరి ఏర్పడిన పరిణామాల వల్లనే ఈరోజు అక్కడో ఇక్కడో రైతుకు నష్టం జరిగిందంటే ఇదే కారణం. ప్రాజెక్టులో నీళ్ళ నిల్వ, దాని మేనేజ్మెంట్కి సంబంధించి మీరు ఎప్పుడు ఎక్కడ చర్చకు రమ్మంటే కూడా మన ప్రభుత్వం చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నది. మీరు అధికారంలో దిగినాడు ఉన్నటువంటి ప్రాజెక్టుల వారీగా నీటి లభ్యత, నీటి యొక్క నిల్వలు ఈరోజు మేము దాన్ని ఏ విధంగా తాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు వాడినామో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, చర్చ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కరువు కాంగ్రెస్ వారు చెప్పింది అని అంటే నాకు అర్థం కాలేదు. మీరు అనుభవజ్ఞులు, అనేక రకాల ప్రజాప్రాతినిధ్యం వహించినారు. ప్రకృతికి టీఆర్ఎస్ కాంగ్రెస్ కారణం కాదు, ఇలా మీరు కూడా కారణం అంటలేను. కానీ ప్రకృతి వైపరీత్యం జరిగినాడు రాజకీయంగా మీరు ఒకవేళ భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకంగా లేరన్నట్టయితే, తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రైతులు నిజంగా కాపాడాలని మీ ఆలోచన ఉన్నట్టయితే మేము కాంగ్రెస్ పార్టీగా కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. దయచేసి రండి. ఇది ఒక ప్రకృతి వైపరీత్యం. ఉత్తర భారతంలో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు రైతాంగానికి అనేక రకాలుగా ఆదుకున్నటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో నీటి లభ్యతకు సంబంధించి కావచ్చు, భూగర్భ జలాలు పడిపోయినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటికీ సంబంధించిన విషయం లోపల కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మీకు తెలుసు, కరీంనగర్లో తిరిగే సందర్భంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు.
రైతుల దగ్గర మొసలి కన్నీరు కారుస్తూ దీక్ష చేస్తా ఉన్నాడు. ఆయన కూడా చెప్తా ఉన్నాం, రండి, ఈ దీక్ష అనేది గల్లీలో కాదు ఢిల్లీలో మోడీ దగ్గర చేయాలి. మోడీ తెలంగాణ విభజన హామీలు అమలు చేయలే, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రయత్నం జరగలే, తెలంగాణకు జాతీయ ప్రాజెక్ట్ ఇయ్యలే, మీరు ఎన్నడూ కూడా అడగలే, మీరు దానికి అడిగేటువంటి ధైర్యం కూడా లేదు. ఇవాళ నిజంగానే ప్రకృతి వైపరీత్యానికి మీరు సంబంధించి రైతుకు నష్టం జరిగిందని ఊహిస్తే, భావిస్తే తప్పకుండా కాంగ్రెస్ పార్టీతో రాష్ట్ర ప్రయోజనాలు, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా నరేంద్ర మోడీ గారి దగ్గర అడుగుదాం.
రైతులు ధైర్యంగా ఉండాలని బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రైతన్నలకు పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా రూరల్ మండలం మొగ్దుంపూర్లో ఎండిపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా పొలాలకు నీటి సమస్యలపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. పలువురు రైతులు గులాబీ దళపతి ముందు సమస్యలు ఏకరువు పెట్టారు. సాగునీటికి తీవ్ర ఇబ్బంది అవుతుందని తెలిపారు. గత సంవత్సరం నీరు సమృద్ధిగా ఉండేదని, వరి కోత కోసేందుకు ఇబ్బంది అయ్యేదని పేర్కొన్నారు. రైతులకు బీఆర్ఎస్ అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. ఈ సందర్భంగా స్థానిక రైతులు పెద్ద సంఖ్యలో kcr వద్దకు చేరుకుని తమ కష్టాలను చెప్పుకున్నారు. బోయిన్పల్లిలో ఎండిన పంట పొలాలను kcr పరిశీలించారు. అనంతరం మిడ్ మానేరు ప్రాజెక్టును సందర్శించారు. తర్వాత సిరిసిల్లలో బీఆర్ఎస్ నేతలతో kcr కీలక సమావేశం నిర్వహించారు. తొలి telugu news రీడర్గా ఖ్యాతి గడించిన శాంతి స్వరూప్ కన్ను మూసిన సంగతి తెలిసిందే. ఆయన మృతి పట్ల రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు. తొలితరం న్యూస్ రీడర్గా తెలుగు ప్రజలందరికీ సుపరిచితులైన శాంతి స్వరూప్ మరణం బాధాకరమని తెలంగాణ ముఖ్యమంత్రి revanthreddy అన్నారు. 1983 నుంచి న్యూస్ రీడర్గా శాంతి స్వరూప్ తనదైన ముద్ర వేసుకున్నారని కొనియాడారు. సుదీర్ఘకాలం పాటు దూరదర్శన్ ద్వారా ఆయన అందించిన సేవలు తెలుగు రాష్ట్రాల ప్రజలకు చిరస్మరణీయమని చెప్పారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానని తెలిపారు. శాంతి స్వరూప్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కేంద్రంలో అధికారమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను ఢిల్లీలో విడుదల చేసింది. మేనిఫెస్టోను ఏఐసీసీ చీఫ్ ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ విడుదల చేశారు. న్యాయపత్ర 2024 పేరుతో కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోను ఆవిష్కరించారు. అందులో సామాజిక సంక్షేమ పథకాలతో పాటు 25 గ్యారంటీలను పొందుపరిచారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్ మేనిఫెస్టోపై ఓ రేంజ్లో సెటైర్లు వేశారు. ప్రతి మహిళకు ₹1,00,000 ఇస్తామని చెప్పిన హామీపై కౌంటర్ అటాక్ చేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల్లో నోట్లు ముద్రించి ఇస్తారేమో అంటూ ఎద్దేవా చేశారు. తెలంగాణలో తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ మళ్లీ స్ట్రాటజీతో ఆచరణ సాధ్యం కాని హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపించారు. ముందు రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని ధ్వజమెత్తారు. హామీలు అమలు చేయకుండా ఓటు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని కిషన్ రెడ్డి హితవు పలికారు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా నిజాం కాలేజ్ గ్రౌండ్స్ ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. దేశవ్యాప్తంగా బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుంటున్నామని కిషన్ రెడ్డి అన్నారు. దళిత సమాజంలో జన్మించి ఈ దేశానికి అత్యున్నత సేవలందించిన మహానుభావుడు బాబు జగ్జీవన్ రామ్ అని గుర్తు చేశారు. 1977లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నియంతృత్వ విధానాలతో ప్రజాస్వామ్యాన్ని, పత్రికా స్వేచ్ఛను రద్దు చేసి లక్షలాది మందిని జైల్లో పెట్టిందని తెలిపారు. జగ్జీవన్ రామ్ స్ఫూర్తి తమకు ఎనలేని శక్తినిస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు.
7లో ఆనాటి ప్రభుత్వము నియంత్రిత విధానాలతో ప్రజాస్వామ్యాన్ని రద్దు చేసి, పత్రికా స్వేచ్ఛను రద్దు చేసి, లక్షలాది మందిని జైల్లో పెట్టి దేశంలో ఒక నియంత్రితమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్న సమయంలో బాబు జగ్జీవన్ రామ్ గారు కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేసి జనతా పార్టీలో చేరి ఆ రోజు 77లో బాబు జగ్జీవన్ రామ్ గారు, మొరార్జీ దేశాయ్, జయప్రకాష్ నారాయణ్, చరణ్ సింగ్, చంద్రశేఖర్, అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ గారితో కలిసి జనతా పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకురావడంలో బాబు జగ్జీవన్ రామ్ గారు కీలక పాత్ర పోషించారు. జనతా పార్టీ ప్రభుత్వంలో డిఫెన్స్ మంత్రిగా, దేశ ఉప ప్రధానమంత్రిగా వారు బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. 1980లో జనతా పార్టీ తరఫున బాబు జగ్జీవన్ రామ్ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా జనతా పార్టీ ప్రకటించి మేమందరం ఆ రోజు విద్యార్థులుగా ఉన్నప్పుడు వారు ప్రధానమంత్రి కావాలని మరి విద్యా సంస్థలు కూడా వెళ్లకుండా మరి ఆ రోజు జనతా పార్టీ కోసం గ్రామాలు తిరిగిన విషయాన్ని వందలాది మంది విద్యార్థులము కాలేజీలోంచి వెళ్ళి బాబు జగ్జీవన్ రామ్ కోసం ప్రచారం చేశాము. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ వారిని మరోసారి ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా వారిని ఓడించడం జరిగింది.
కాంగ్రెస్ హామీలు నమ్మి ప్రజలు ఓట్లేసి మోసపోయారని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి harishrao అన్నారు. 6 గ్యారంటీలకు చట్టబద్ధత తీసుకొస్తామని మడమ తిప్పారని విమర్శించారు. రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. మెదక్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. రుణమాఫీ డబ్బులు రాలేదని బ్యాంకు అధికారులు రైతుల ఇళ్లపై పడ్డారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిన వాళ్ళు కాంగ్రెస్ కు ఓటేయండి, రుణమాఫీ కాకపోతే బారాసకు ఓటు వేయండి. వరి పండిస్తే 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు, ఇచ్చారా? వడ్లపై దృష్టి పెట్టమంటే revanthreddy వలసలపై దృష్టి పెట్టారు. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు, చేయలేదు. 4 నెలల కాంగ్రెస్ పాలనలో నానా తిప్పలు పెట్టారు. లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పాలని harishrao అన్నారు.
రెండవసారి కూడా మోసపోదామా? దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి. ఉడుకుతాయా? జర్ర మొన్న మీరు చూద్దాం ఏమోతి అన్నట్టున్నారు. ఇప్పుడు జర దేశానికి వచ్చేదిగా, ఇప్పుడు మనసున పట్టింది. పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎలకజొచ్చిందని ఇల్లు తగలబెట్టుకుంటామే, ఇది ఇంటి సమస్య. ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి, అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి. మరి ఈరోజు బీజేపీ వాడు బయలుదేరిండు, కాంగ్రెస్ వాడు బయలుదేరిండు. ఏం చేసినామని ఓటు అడగాలి? మా అక్క చెల్లెళ్ళకు తెలుసు, మా రైతన్నలకు తెలుసు, కాంగ్రెస్ వాడు వాళ్ళని నమ్ముతలేరు జనమని ఎన్ని డ్రామాలు ఆడిండ్రే. బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కొడుకులు, రాసియలే, నోటరీ డాక్యుమెంట్లు తెచ్చి పంచిర్రు. బాండ్ పేపర్ మీద ఎందుకు రాసుకుంటామే మనం? ఏదైనా భూమికి భయాన్ని ఇచ్చినామనుకో, ఇగో 5 లక్షలకి ఎకరం కొంటామన్నాం, 50,000 భయాన్ని ఇచ్చినాం, 3 నెలలు రిజిస్ట్రేషన్ చేసుకుంటామని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. బాండ్ పేపర్ అంటే నమ్మకం. బాండ్ పేపర్ మీద రాస్తే కోర్టుకు పోయినా చెల్తది, పోలీస్ స్టేషన్కి పోయినా చెల్తది, కులంలో పెద్ద మనుషులలో కూర్చున్నా బాండ్ పేపర్ మీద సంతకం పెట్టినామని గట్టిగా పని చేయిస్తారని బాండ్ పేపర్ మీద రాసుకుంటాం. ఈ కాంగ్రెస్ వాళ్ళ మేనిఫెస్టో ఎవడు నమ్మేటట్లేడని ఈ కొడుకులు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు, నోటరీ డాక్యుమెంట్ ఇచ్చిర్రు. అట్లా కూడా సగం సగం నమ్మితే ఢిల్లీకి వెళ్ళి ఏఐసిసితో చెప్పించిండ్రు, ఇది revanthreddy మాట కాదు, ఇగో మా సోనియా గాంధీ మాట, మా రాహుల్ గాంధీ మాట, మా జిమ్మెదారని మాట్లాడిన కొడుకులు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమన్నారు, మొదటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ 6 గ్యారంటీలకు చట్టబద్ధత తెస్తాం, అసెంబ్లీలో చట్టం చేస్తాం, బరాబర్ అమలు చేస్తామని నమ్మబలికిర్రు.
ఫోన్ ట్యాపింగ్ కేసులో భాగంగా రెండో రోజు కస్టడీలో ఉన్న టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు అనారోగ్యానికి గురయ్యారు. విచారణ సమయంలో రాధాకిషన్ రావుకు హై బీపీ వచ్చింది. దీంతో ఈ సమాచారాన్ని దర్యాప్తు బృందం వైద్యులకు తెలిపారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లోనే రాధాకిషన్ రావుకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు వైద్యులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావును తన కస్టడీకి కోరుతూ పోలీసులు వేసిన పిటిషన్పై బుధవారం నాంపల్లి కోర్టులో విచారణ జరిగింది. ఈ మేరకు ఆయనకు 10 రోజుల కస్టడీకి ఇవ్వాలని కోర్టును తెలిపారు. అయితే 7 రోజుల పోలీస్ కస్టడీకి అనుమతినిస్తూ నాంపల్లి కోర్టు ఉత్తర్వులు వెలువరించింది. ఏప్రిల్ 4 నుంచి 10వ తేదీ వరకు రాధాకిషన్ రావు పోలీసుల కస్టడీలోనే ఉండనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు A4గా ఉన్నారు. బషీర్బాగ్లోని ఫాతే మైదాన్, తార్నాకలోని ఇసుకబావి, శాంతినగర్లో భారత మాజీ ఉప ప్రధాని, విశిష్ట పార్లమెంటేరియన్, దేశ తొలి కార్మిక మంత్రి బాబు జగ్జీవన్ రామ్ జయంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో GHMC deputy mayor Mothe Srilatha Shobhan Reddy, Telangana కార్మిక విభాగం అధ్యక్షులు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మోతే శోభన్ రెడ్డి పాల్గొని నివాళులర్పించారు. అణగారిన వర్గాల సంక్షేమం కోసం అలుపెరగని కృషి చేసిన సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధులు బాబు జగ్జీవన్ రామ్ అని వారు కొనియాడారు. దేశం గర్వించదగ్గ నాయకులు, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుల్లో ఒకరు అని వారు సమాజం కోసం చేసిన విశిష్ట సేవలను స్మరించుకున్నారు.
కూకట్పల్లి నియోజకవర్గంలో ఘనంగా బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. దేశం కోసం బాబు జగ్జీవన్ కృషి మరవలేనిదని ఎమ్మెల్యే కృష్ణారావు తెలిపారు. కూకట్పల్లి బాల్నగర్లో ఫ్లైఓవర్ బ్రిడ్జికి బాబు జగ్జీవన్ రామ్ నామకరణం చేసిన ఘనత kcr కి దక్కుతుందని ఎమ్మెల్యే కృష్ణారావు గుర్తు చేశారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, దేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, టీపీసీసీ ప్రచార కమిటీ చైర్మన్ మధు యాష్కి గౌడ్ ఎల్బీనగర్లోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. దేశానికి జగ్జీవన్ రామ్ అందించిన సేవలను కొనియాడారు. సుమారు 40 ఏళ్ల పాటు కేంద్ర మంత్రిగా పనిచేసిన జగ్జీవన్ రామ్ దేశ అభివృద్ధిలో తన ముద్రను వేశారని ఆయన పేర్కొన్నారు. పేద వర్గాల అభ్యున్నతికి, వారి హక్కుల కోసం చట్టసభలలో తన వారిని వినిపించారని పేర్కొన్నారు. చంపాపేట చౌరస్తాలోని జగ్జీవన్ రామ్ విగ్రహానికి కూడా మధు యాష్కి గౌడ్ గారు నివాళులర్పించారు. కార్యక్రమాల్లో TPCC campaign committee co convener Wazir Prakash Goud, మాజీ కార్పొరేటర్ సామా రమణారెడ్డి, డివిజన్ అధ్యక్షులు మకుటం సదాశివుడు, లింగాల కిషోర్ గౌడ్, కుట్ల నరసింహ యాదవ్, మంజులారెడ్డి, మాజీ కౌన్సిలర్లు ఈశ్వరమ్మ యాదవ్ గారు, మల్లారపు శాలిని, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు రవికాంత్ గౌడ్, పార్టీ నేతలు రఘుమారెడ్డి, వేములయ్య గౌడ్, రవి గౌడ్, రవీందర్ వెంకటేష్ గౌడ్, దేవిరెడ్డి శ్వేత, పాశం శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధులు, దళితుల వికాసం కోసం కృషి చేసిన కృషి వలుడు, మొట్టమొదటి భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా స్థానిక division corporator Nayakoti Pavan Kumar Rajiv Gandhi Nagar phase 2లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆ మహనీయుని సేవలను స్మరించుకున్నారు. కాలనీ వాసులందరికీ బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షులు స్వామిగారు, సైదులు, అశోక్, మల్లేష్, నాగరాజు, గురువారెడ్డి తదితరులు పాల్గొన్నారు. శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమాగం సుచీర్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Sir CV Raman young genius అవార్డుల ప్రదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆస్కర్ అవార్డు గ్రహీత చంద్రబోస్, టాలీవుడ్ గీత రచయిత గాయకుడు డాక్టర్ జి సతీష్ రెడ్డి, రక్షా మంత్రికి మాజీ సైంటిఫిక్ అడ్వైజర్ పాల్గొని అవార్డులు అందజేశారు. 30 సంవత్సరాలుగా Suchir India foundation Sir CV Raman young genius అవార్డులు కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తుంది. సుచిర్ ఇండియా ఫౌండేషన్ 31వ Sir CV Raman talent search పరీక్షను జాతీయ, రాష్ట్ర స్థాయిలో వివిధ పాఠశాలల్లో నిర్వహించింది. 1500 పాఠశాలల నుండి 1,00,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల పరిధిలో నిర్వహించిన 31వ జాతీయ స్థాయి సైన్స్ టాలెంట్ సెర్చ్ పరీక్షల్లో గెలుపొందిన విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేస్తున్నామని సుచిర్ ఇండియా ఫౌండేషన్ నిర్వాహకులు లయన్ కిరణ్ అన్నారు. 16 మందికి గోల్డ్ మెడల్స్, 16 మంది ర్యాంకర్స్ కి, 396 డిస్టిక్ ర్యాంకర్స్ కి, 8 మందికి తదితర అవార్డులను యువ టాలెంటెడ్ విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేశామని తెలిపారు.
Sankalp Divas పేరుతో ఆయన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు ఎప్పటి నుండో. ఆ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించారు భారతీయ విద్యాభవన్కి. 25 ఏళ్ల క్రితం అక్కడికి నేను వెళ్ళాను. అప్పటి నుండి ఇప్పటి వరకు, అంతకుముందు ఎన్నేళ్ల నుంచి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారో తెలియదు, అప్పటి నుండి ఇప్పటి వరకు అలా ఏకధాటిగా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఎంతోమంది ప్రతిభామూర్తులను గౌరవిస్తూ పురస్కారాలు అందజేస్తూ ప్రోత్సహిస్తూ వస్తున్నారంటే ఎంతటి కృషి, ఎంతటి తపన, ఎంతటి ఏకాగ్రత, ఒక పని పట్ల ఎంత అంకిత భావం ఉంటే ఇవన్నీ సాధ్యం అవుతాయి. మన కిరణ్ బ్రదర్ని చూస్తే మనం అన్నీ తెలుసుకోవచ్చు. నన్ను ఆహ్వానించడానికి నేను ఆస్కార్ వచ్చిన తర్వాత మా ఊరు చల్లగరిగ, వరంగల్ జిల్లా చల్లగరిగలో నేను ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన చేశాను. అక్కడ ఒక పురాతనమైన గ్రంథాలయం ఉంటుంది, శిథిలావస్థకు చేరుకుంది. ఆ శిథిలమైపోతున్న గ్రంథాలయాన్ని మళ్ళీ పునర్నిర్మించడానికి సంకల్పించుకొని ఆ గ్రంథాలయ నిర్మాణానికి పూనుకున్నా. దాదాపు అయిపోవచ్చింది. మన కిరణ్ గారు నాకు ఫోన్ చేసి మీరు కార్యక్రమానికి రావాలి భయ్యా అంటే తప్పకుండా వస్తాను భయ్యా అని చెప్పిన తర్వాత మెల్లిగా ఒక మాట చెప్పారు. కస్టమర్ కేర్లో అడిగినట్టు నేను ఏ విధంగా మీకు సహాయపడగలనా అంటే, ఏం లేదు భయ్యా, అంతా బాగుంది జీవితం, దేవుడి దయ వల్ల ఇలా గ్రంథాలయం కడుతున్నాను అంటే తప్పకుండా నా వంతు సహాయం సహకారం అందిస్తా అని చెప్పేసి కొంత ఆర్థిక సహాయం ఆ గ్రంథాలయానికి అందజేసిన ఒక ఔదార్యం, ఉదారశీలి.
తన మిత్రుణ్ణి అని చెప్పుకొని నేను గర్వంగా ఫీల్ అయ్యి నేను కూడా ఐడెంటిటీ కొన్నిసార్లు కొన్ని చోట్ల తెచ్చుకొని ప్రపంచవ్యాప్తంగా తెచ్చుకోవడానికి. ఎందుకంటున్నానంటే నేను రీసెంట్గా యూరోప్లో వెళ్ళినప్పుడు నేను hyderabad, తెలంగాణ అంటే ఎవరికి తెలియదు, అక్కడ సౌత్ ఏదో అని చెప్పాలి. అన్నిటికంటే చాలా ఈజీ రెఫరెన్స్ ఏంటంటే రీసెంట్గా ఆస్కార్ అవార్డు వచ్చింది కదా, వచ్చింది. అది ఎవరో తెలుసా, మా ఫ్రెండ్ది. నేను అదే సిటీలో ఉంటాను, అది అతను కూడా మా ఊరే అని చెప్పు, మా డిస్ట్రిక్ట్ అని చెప్పుకొని ఆ రకంగా రిలేట్ చేసుకొని కనెక్ట్ చేసుకొని కూడా ఐడెంటిటీ తెచ్చుకోవడానికి మాకు ఒక అవకాశం ఇచ్చినటువంటి చంద్రబోస్ గారికి.
Hyderabad కు చెందిన Ratna Mehra classic Mrs India 2024 title విజేతగా నిలిచారు. టైటిల్ గెలిచిన సందర్భంగా మణికొండ ల్యాంకో హిల్స్ లోని ల్యాంకో హ్యాంగింగ్ గార్డెన్స్ క్లబ్ హౌస్ లో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా Mrs India Telangana regional director Mrs Mamata Trivedi పాల్గొన్నారు. రత్న మెహ్రా కాంపిటీషన్ గురించి చెప్తూ ఎన్నో ఇంటర్వ్యూలు, ఆడిషన్స్ తర్వాత ఫైనల్ రౌండ్ కు 30 మంది మహిళలు పోటీలో నిలిచారు. 2 రోజుల క్రితం గుర్గావ్ లో జరిగిన పోటీలో రత్న విన్నర్ అయ్యారు. Tourism, national costumes round, talented round, retro round, classical dance round వంటి రకరకాల విభాగాల్లో రత్న మెహ్రా రాణించి మిసెస్ ఇండియాగా నిలిచారు. ఈ పోటీలో తన గెలుపు అంత సులభం కాదని, తన భర్త రూపేష్ కుమార్ బలభద్ర, కుటుంబ సభ్యుల తోడ్పాటు, స్నేహితుల సహకారంతోనే ఇది సాధ్యమైందని రత్న మెహ్రా తెలిపారు. ప్రతి ఒక్క మహిళ ఎంతో పోటీని ఇచ్చారని ఆమె పేర్కొన్నారు.
Super classic. Married woman should feel that age is number. Because so every year, when I see my queens coming wearing crown, అది నాకేమనిపిస్తుంది, నేనే అది అచీవ్ చేస్తున్నాను అని. So Ratna, she's one of our winners in classic category 40 to 60. ఇక్కడ రీజనల్ నుంచి విన్ అయ్యి నేషనల్కి రిప్రజెంట్ చేసింది. అక్కడ విన్ చేసి మళ్ళీ మన స్టేట్కి క్రౌన్ తీసుకొచ్చింది. So today it's a very very proud moment మాకి.
నేను మిస్సెస్ ఇండియా 2024 విన్నర్ అండి. జర్నీ అయితే చాలా హ్యాపీగా అయ్యింది అండ్ కొంచెం కాంపిటేటివ్గా అయ్యింది. బట్ ఫైనల్గా we could get crowns to Telangana. మేము ఇక్కడ తెలంగాణలో కూడా రౌండ్స్ అన్నీ చేసి we proved we got 2023 Mrs Telangana కూడా విన్ అయ్యాక we represented Telangana on national platform. అక్కడ కూడా రౌండ్స్ అన్నీ చేసి it is like a competition. అన్ని స్టేట్స్ వాళ్ళు వస్తారు, అన్ని స్టేట్స్ నుంచి కంపీట్ చేస్తారు. వాళ్ళందరిలో ప్రూవ్ చేసుకొని we could get the crown here. And coming back, ఇక్కడ మేము రీజనల్లో చేసినప్పుడు we were groomed very well. మాకు రౌండ్స్ ఎలా ఉంటాయి, ఎలా వాక్ చేయాలి, ఎలా నిలబడాలి.
సంగారెడ్డి సాయిబాబా గుడిలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వతంత్ర సమరయోధుడు, భారతదేశ తొలి ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమం ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Osmania university research scholar Veeramalla Ram Narasimhagoud హాజరై ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అణగారిన వర్గాలకు రాజకీయ, విద్యా ఉద్యోగాలలో ప్రాధాన్యత అవకాశాలు ఇవ్వాలని పోరాటం చేసిన మహానాయకుడు బాబు జగజీవన్ రామ్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఇశ్వాలత్ వెంకన్న, చరణ్, రాజేందర్, శశి, బాలునాయక్, గణేష్, బస్సు బ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ 117వ వర్ధంతి సందర్భంగా కంటోన్మెంట్ బలంరాయ్ చౌరస్తాలో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వెన్నెల శ్రీ గణేష్, బీఆర్ఎస్ నాయకురాలు నివేదిత, బోర్డు సభ్యులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు క్రిషాంక్, గజ్జల నాగేష్, ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ నాయకులతో పాటు వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొని ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు.
జగజీవన్ రావు. అట్లాగే తను ఎంత గొప్ప వ్యక్తి అంటే ఒక వరల్డ్ రికార్డ్ సృష్టించాడట. ఏ వరల్డ్ రికార్డ్ అంటే 40 ఏళ్ల పాటు తను పార్లమెంట్ లో, తను ఎప్పుడైతే పార్లమెంట్ లో అడుగుపెట్టాడో, మినిస్ట్రీగా ఉన్నాడో, అప్పటి నుంచి 40 ఏళ్ళు పాటు చనిపోయేంత వరకు కూడా తను పార్లమెంటేరీగా తన సేవలు అందించినాడు. ఆయన గొప్ప వ్యక్తి ఎలా అయ్యాడంటే 40 ఏళ్ల పాటు తను గెలిచి పార్లమెంట్ లో ఉన్నాడంటే తన వ్యక్తిత్వం ఇంపార్టెంట్, తన ఆశయం గొప్పది. తను పేద ప్రజల కోసం, అణగారిన వర్గాల కోసం, he was a crusader for social justice. అంటే ఒక యుద్ధ నౌక, ఒక వీరుడు ఎక్కడైతే ఇన్జస్టిస్ ఉందో అక్కడ వెళ్ళి పోరాడేవాడట, అన్యాయం కోసం తిరుగుబడేవాడంట, ప్రతి ఒక్కరి కోసం చెలించిపోయేవాడంట. అందుకే ప్రజలు తనను అన్నిసార్లు ఒక 5 decades ఆయనని ప్రజలు నిర్విరామంగా గెలిపించుకొని పార్లమెంట్కి పంపించాడంటే చాలా చిన్న విషయం కాదు. భారత చరిత్రలో.
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavithaను విచారించేందుకు సీబీఐకి అనుమతి లభించింది. విచారణకు అవకాశం ఇవ్వాలని సీబీఐ దాఖలు చేసిన పిటిషన్కు Rouse Avenue court green signal ఇచ్చింది. అంతేకాదు, ప్రశ్నించే ముందు రోజు కోర్టును సమాచారం ఇవ్వాలని సీబీఐకి సూచించింది. kavithaను ప్రశ్నించే సమయంలో ఇద్దరు మహిళా కానిస్టేబుల్ గదిలో ఉండాలని షరతు విధించింది. అంతేకాదు, ప్రశ్నించే సమయంలో ల్యాప్టాప్, ఇతర స్టేషనరీ సామాన్లకు కోర్టు అనుమతి ఇచ్చింది. మరోవైపు kavitha బెయిల్ పిటిషన్పై ఈ నెల 8వ తేదీన కోర్టు తుది తీర్పు వెలువరించనుంది. ఈడీ kavitha తరపు న్యాయవాదుల వాదనలు విన్న కోర్టు తీర్పును వాయిదా వేసింది. కాగా మార్చి 15న kavithaను hyderabadలోని ఆమె నివాసంలో ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. 16న కోర్టులో హాజరుపరచగా కస్టడీని పొడిగిస్తూ వస్తున్నారు.